నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ఆవరణములో పీఎం శ్రీ గృహాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్.
నాన్న వచ్చేసేయ్, ఫాస్ట్గా ఇట్లా వేసేసి వచ్చేసాను, ఇట్లా వచ్చేసేయండి అందరూ.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గాండ్లపెంట ఆవరణంలో గ్రంథాలయం మరియు కెమిస్ట్రీ ల్యాబ్ నూతనంగా నిర్మించినటువంటి భవనాన్ని ప్రారంభ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు కదిరి శాసనసభ్యులు శ్రీ
నీది లెన్స్ కొద్దిగా దూరం పెట్టుకో. ఏ పాప ఉంది ఆడ.
చిన్నగా
గ్రంథాలయం మరియు కెమిస్ట్రీ ల్యాబ్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ సార్ వేదికను అలంకరించవలసింది గౌరవనీయులు రెడ్డి నాయక్ గారు, పాఠశాల కమిటీ చైర్మన్.
మూడవ బహుమతి పి మౌలాలి, ఎనిమిదవ తరగతి.
నా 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 మొబైల్ వెనక్కి తీనా, నా మొబైల్ వెనక్కి. సార్ ప్లేట్ అక్కడ పెట్టండి సార్. ప్లేట్ ప్లేట్
కృత్వయ ఏతద్రువస్య విధిభ్యో న దూయిత అంతేభ్యో గరభ్యో నమో నమభ్యో న దూయిత భవంతే కురుత్వయాం. ఓం అవస్యావిధిభ్యో న ఓం ఓం అస్య ప్రక్షల్య అస్య ప్రాచమ్య ఓం కేశ ఓం ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. విష్ణవే.
చైర్మన్ రెడ్డి నాయక్ గారు గౌరవనీయులు మన వెంకటప్రసాద్ సార్ గారిని గజమాలతో మరియు శాలువాతో సత్కరింపజేస్తున్నారు.
నా కొంచెం వెనక్కి రా. ఆ, సరిపోతుంది. ఓకే, అట్లా ఉన్నా ఉన్నా పర్వాలేదు, సరిపోతుంది, ఉన్నాను.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ రకాల నాయకులను మరియు పాత్రికేయ మిత్రులకు మరియు గ్రామ ప్రజలకు
రిటైల్ మార్కెట్ ముందు ఎలక్ట్రానిక్స్.
అదే.
ఫొటోస్ కవర్ రాని కొంచెం సైడ్. వెడల్పుగా రండి, దయచేసి వెడల్పుగా రండి.
చిన్న పిల్లలు.
పక్కకు పండి చూసిన వాళ్ళంతా మిగతా వాళ్ళు.
Sir ready sir.
Time. ఇక్కడ సార్ ఒక మాట అన్నారు, We should not compare corporate schools అన్నారు. I really appreciated. ఇంతవరకు నేను సార్ స్పీచ్ కొన్నిసార్లు విన్నా అంతేగాని, బట్ ఈరోజు ఎక్సలెంట్, మార్వలస్, అద్భుతమైనటువంటి వాక్యాలను ఒక టీచర్ కూడా చెప్పలేనటువంటి మోటివేషనల్ ఇచ్చారు sir. Really from the bottom of my heart I really I really once again thank you sir for giving this kind of motivational. I really appreciated sir. In future also we should not compare others. We are the superiors. Government students are the superiors. Sir, small request with your permission. మా పిల్లలు ప్రైజ్లు తెచ్చారు మెడల్స్.
ముక్కు కుంకుమ పోసినారు నీకు. ఆనంద.
పది నిమిషాలు సార్, ఇక్కడ ప్రోగ్రామ్ మొదలవుతుంది.
ఏమి ఇంతవరకు ఎక్విప్మెంట్ ఏం రాలేదా?
మూడు రోజుల నుంచి ఉన్నాయి జేబులు.
ఏమిది?
సార్, ఇది ఆటో సంబంధించి మనకి పిల్లలకు ప్రాక్టికల్ నాలెడ్జ్ మనం బయట బయట ఎక్కడైనా కానీ బైక్స్ ఆపేది సెల్ఫ్ ఎలా ద్వారా మిగతా
ఇది గతంలో
నా ర్యాక్లో
గతంలో ఉండేదా ఇది?
Sir, recent two years
two years నుంచి సార్.
ఎయిట్ నుంచి ప్రాజెక్ట్.
వచ్చి టూ ఎల్ఐజీ స్కూల్ ఇచ్చాం సార్. దీనిపైన
ట్రైనింగ్స్
ఈ ఎక్విప్మెంట్ మనకు సమగ్ర నుంచి సర్టిఫికేట్ ఇచ్చారు.
ఎస్ఎస్ఎల్ ఇస్తున్నారా?
మన సమగ్ర పెన్షన్
నియోజకవర్గంలో గాండ్లపెంట మండలంలో ఈ రోజున పిఎం శ్రీ నిధులతో ఏర్పాటు చేసినటువంటి కిచెన్ గార్డెన్ కావచ్చు, అదే రకంగా కెమిస్ట్రీ ల్యాబ్ కావచ్చు, అదే రకంగా ఇంకా గ్రంథాలయం కావచ్చు, automotive
గ్రంథాలయం, electronics,
automotive training centre, అది
auto automatic, vocational vocational
vocational course అయినటువంటి ఆటోమేటివ్ దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, అదే రకంగా
ఎలక్ట్రానిక్స్, మనకి రిటైల్.
రీటైల్ మార్కెటింగ్లో పిల్లలకు అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం కావచ్చు, వొకేషనల్ ట్రైనింగ్లో భాగంగా ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గాండ్లపెంట P M Shri Z P high school ప్రధానోపాధ్యాయులు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి కూటమి నాయకులకు, స్కూల్ చైర్మన్కు, వేదిక మీద ఉన్న ముందున్నటువంటి కూటమి నాయకులకు, అంతే స్థాయిలో హాజరైనటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అంతే స్థాయిలో చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. మొదటిగా ప్రధాన ఉపాధ్యాయులు గారిని, అంతే స్థాయిలో ఉపాధ్యాయ ఉపాధ్యాయుల్ని ఒకటి కోరుతాను నేను. ఎందుకో కానీ మన ఐక్యూ లెవెల్ పడిపోతుంది. పదే పదే మనల్నే మనం తక్కువ చేసుకుంటూ ఉంటాం. కార్పొరేట్ కళాశాలలకు కార్పొరేట్ విద్యకు ధీటుగా అని చెప్పేసి, కార్పొరేట్ విద్య మనకంటే గొప్పది కాదు. ఇక్కడ ఇంత మంచి గ్రౌండ్ ఉండదు, ఇంత మంచి వెంటిలేషన్ ఉండదు, ఇంత ఆక్సిజన్ వచ్చే చెట్లు ఉండవు. We cannot compare our selves, we are much much superior. వాళ్ళకంటే కూడా చాలా అద్భుతంగా ఉంది మన పరిసరాలు కానీ, మన వాతావరణం కానీ, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక కృషి కానీ. కార్పొరేట్ కళాశాలలు పిల్లల్ని పిండేసి డబ్బులు వసూలు చేసుకునే చూస్తారు, షార్ట్ కట్ మెథడ్స్లో రిజల్ట్స్ పుణికిపుచ్చుకోవడానికి చూస్తారు, విద్యను వ్యాపారంగా చూస్తారు. కానీ ఇక్కడ మీరు అందరూ కూడా ఒక కమిట్మెంట్తో పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దల్లా, బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దల్లా, సామాజిక బాధ్యత కలిగినటువంటి పిల్లలుగా తీర్చిదిద్దల్లా, విద్యకు వైద్యానికి అంతరం కానీ ఆర్థిక అంతరాలు కానీ ఉండకూడదనే ఆలోచనతో మీరు నిర్విరామంగా కృషి చేస్తూనే ఉంటారు. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్ కమ్యూనిటీని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీరు ఎప్పుడు అడ్రస్ చేసినా don't compare yourselves with the corporate education.
దయచేసి అర్థం చేసుకోండి. ఏ మీటింగ్ పోయినా కూడా ఇది చెప్తా ఉంటాను నేను, తప్పది, అది మిస్కాన్సెప్షన్. అది ప్రపంచీకరణలో భాగంగా ప్రపంచము అతివేగంగా పరుగులెడుతున్నటువంటి ఈ సమయంలో దానికి అనుగుణంగా పిల్లలు కూడా రేపు పొద్దున సమాజం లేకపోయిన తర్వాత ఎక్కడ కూడా అవుట్డేటెడ్ కానీ సొసైటీలో ఇర్రెలవెంట్ అంటే అప్రస్తుతంగా మారకూడదు, కోపప్ కావాలా, దానికి సమకాలీన ఆలోచన విధానాన్ని అందుకోవాలనే ఆలోచనతోనే ఈ రోజున వొకేషనల్ ట్రైనింగ్ ఎగాట్ షాక్ ఎప్పుడైతే ఆటోమోటివ్ మీద కూడా మీకు అవేర్నెస్ తీసుకురావాలని ఒక వొకేషనల్ ట్రైనింగ్ ఇస్తా ఉన్నారో స్కిల్ డెవలప్మెంట్లో, అంతే స్థాయిలో రిటైల్ మార్కెటింగ్లో కూడా మీకు మెలకువలు నేర్పించాలనే ఆలోచనతో ఒక తర్ఫీదు ఇస్తున్నారు వొకేషనల్ ట్రైనింగ్లో. ఉంటే ప్రభుత్వం యొక్క దూరదృష్టిని, ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని, విద్యాశాఖ మంత్రి గారిని కావచ్చు, అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ గారి ఆలోచన విధానాన్ని కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి యువత పట్ల కానీ భావితరాల పౌరుల పట్ల కానీ ఎంత బాధ్యత బాధ్యతగా ఆలోచన చేస్తున్నారో మనం అందరూ అర్థం చేసుకోవాలి. ప్రత్యేకించి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులు మొదటగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రుల కంటే ఎక్కువ, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా మీరు బోధించేదే వాళ్ళ మనసుల్లో కానీ మెదడులో కానీ నిలిచిపోతుంది, వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. కాబట్టి ఈ రకమైన ఆలోచన విధానాన్ని ప్రపంచీకరణలో భాగంగానే ఇటువంటి కోర్సెస్ అన్నీ తీసుకొస్తున్నారు ఎడ్యుకేషన్లో కూడా. మారినటువంటి పరిస్థితులు, పిల్లల ఆలోచన విధానంలో జెన్జీ వచ్చేసింది. జెన్జీ అంటే new generation, last nineteen ninety తర్వాత పెరిగిండే పిల్లలు they are more materialistic, they are more smart, smarter than any other generation, they are very practical, చాలా వాస్తవానికి దగ్గరగా ఆలోచన చేస్తున్నారు, they are more productive, ఉత్పాదకత పెంచుతూ ఉన్నారు. వాళ్ళ దగ్గర కుళ్ళు కుతంత్రాలు ఏమి ఉండవు. పని చేయాలా, కష్టపడాలా, దానికి అవుట్పుట్ ఇవ్వాలా, దానికి తగిన ఫలితాన్ని అందుకోవాలా, జీవితాన్ని అనుభవించాలా. ఇదే వాళ్ళు ఆలోచన చేస్తున్నటువంటి ఈ తరం, భావితరం. మీరు ఒకసారి గమనిస్తే మామూలుగా ఇప్పటికి కూడా రాజకీయాల్లో కావచ్చు, లేదంటే ఇంకో చోట కావచ్చు, మా తాత ఇది, మా నాయన ఇది, మా పెద్ద ఇది, మా మామ ఇది చెప్పుకుంటుంటారు. అవన్నీ అవుట్డేటెడ్. ఈరోజు నవతరం ఆలోచన చేసేది, కొత్త ప్రపంచం ఆలోచన చేసేది, ఎక్కడైనా పోతే మీ తాత ఎవడు, మీ కులం ఏంది, మీ మతం ఏంది అడగడు, నువ్వేంది అని అడుగుతాను. Who are you, what are you. ఇది ఒక చిన్న మార్పు. దీనికి అనుగుణంగానే పిల్లల ఆలోచన విధానంలో కానీ అధ్యాపకుల బోధనా పద్ధతుల్లో కానీ మార్పు రావాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈ రోజున రేపటి తరానికి ప్రాతినిధ్యం వహించేటువంటి నాయకత్వం కూడా ఇక్కడ విద్యాశాఖ మంత్రి రూపంలో మీ ముందు నారా లోకేష్ గారు ఉన్నారు. నెక్స్ట్ జనరేషన్ పొలిటీషియన్ ఆయన మా అందరికంటే మెరుగ్గా ఆలోచన చేయగలడు. అంతే స్థాయిలో ప్రైమ్ మినిస్టర్ గారు అయితే డెబ్బై ఐదేళ్ల తర్వాత కూడా ఆయన పాతికేళ్ల వాళ్ళతో పోటీ పడేటువంటి ఆలోచన విధానంతో ఉన్నారు. కాబట్టి ఇటువంటి పిఎంశ్రీలో ఇటువంటి మెలకువలు కానీ, ఇటువంటి బోధనా పద్ధతులు కానీ, ఇటువంటి ఆలోచన సరళిలో భిన్నమైనటువంటి ఆలోచన విధానం కానీ నిరంతరము మీకు అందరికీ కూడా అందిస్తూనే వస్తూ ఉంటారు. These are the changes. దీనికి అనుగుణంగానే మీ ఆలోచనలు కూడా ఎప్పుడైతే నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్లకు కూడా ఈ కౌన్సిలింగ్ అవసరం. థాట్ ప్రాసెస్లో చేంజ్ రావాలా, ఐక్యూ లెవెల్ పెంచుకోవాలా. సో that contemporary life స్టైల్లో, సమకాలీన జీవిత జీవన శైలిలో మీరు కూడా పిల్లలకు సరైన లైన్ అందించగలుగుతారు. Bookish knowledge is something different. పుస్తక పఠనము, పుస్తకాల్లో చదివే దాని నుంచి వచ్చేటువంటి ఆలోచన విధానం ఒకటైతే, స్ట్రీట్ స్మార్ట్గా ఉండాల. స్ట్రీట్ స్మార్ట్గా ఉండేవాడే సర్వైవ్ అయ్యే పరిస్థితులు వచ్చేసినాయి. నేర్పరితనము, మెలకువలు, సమయస్ఫూర్తి, అప్పటికప్పుడు నిర్ణయం తీసుకునేటువంటి ఆలోచన విధానము, నాయకత్వ లక్షణాలు, ఇవన్నీ కూడా పిల్లలకు రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కానీ, పేరెంట్స్ కానీ, ఉపాధ్యాయులు కానీ వాళ్ళ జీవితంలో మార్పు తీసుకొచ్చే విధంగా మనం ఆలోచన మార్చుకోవాలి. చాలా వేగంగా మారుతూ ఉంది జీవనశైలి. ఇటువంటి పరిస్థితుల్లో అధ్యాపకులు కూడా నేను తప్పుగా మిమ్మల్ని కించపరచాలని మాట్లాడడం లేదు, ప్లీజ్ don't mistake me, దాన్ని తప్పుగా ఆలోచన చేయొద్దండి. పేరెంటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. టీచర్స్ టీచర్స్గానే కాదు, పేరెంటింగ్లో పార్ట్. వాళ్ళ తల్లిదండ్రుల కంటే ఎక్కువ హ్యాండ్ హోల్డింగ్ మీరే ఇస్తూ ఉంటారు, చేయూత మీరే అందిస్తూ ఉంటారు, జీవితాన్ని మీరే అందిస్తూ ఉంటారు. కాబట్టి మీరు అప్డేటెడ్ వర్షన్ ఉంటే పిల్లల జీవితంలో మంచి జరుగుతుంది, మీరు అవుట్డేటెడ్ వర్షన్ ఉంటే పిల్లలకు చెడ్డ జరుగుతుంది. ఈ థిన్ లైన్ అర్థం చేసుకోమని చెప్పేసి కూడా అధ్యాపక కమ్యూనిటీకి అంతా కూడా, సమాజానికి అంతా కూడా అప్పీల్ చేస్తామని వేదిక మీద.